అభిరుచి అనేది ఒక పెద్ద వ్యసనం లాంటిదే అంటారు. కొన్నిసార్లు ప్రజలు లక్షల రూపాయలు ఖర్చు చేసి మరీ తమ విలువైన అభిరుచిని నెరవేర్చుకుంటూ ఉంటారు. మరికొందరు తమ అభిరుచిని డబ్బుగా చేసుకోవడానికి తమ ప్రాణాలను సైతం పణంగా పెడతారు. కానీ ఒక గ్రామానికి చెందిన ఒక సాధారణ పెద్దాయన విషయానికి వస్తే మాత్రం అతను తన అభిరుచులకు మించి ఏమీ లేదని నిరూపించాడు. ప్రపంచంలోని గొప్ప రాజులు తమ కిరీటాలను ఆయన పాదాల వద్ద ఉంచినా కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ తన అభిరుచిని త్యాగం చేయరు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియోలో ఇలాంటిదే కనిపించింది. అనారోగ్యంతో బాధపడుతున్న ఒక పెద్దాయన తన అభిరుచిని ప్రజలు చూస్తూ ఉండే స్థాయికి తీసుకెళ్లాడు. MRI మిషన్లో పొగాకు రుద్దడం ద్వారా ఈయన చేసిన పనులను చూసి షేక్ చిల్లీ కూడా సిగ్గుపడతాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూసిన తర్వాత మీరు మీ తలను గోడకు కొట్టుకుంటారు. అయితే ఆరోగ్య పరీక్షల కోసం చాలా మంది MRI యంత్రంలోకి వెళ్లకుండా జాగ్రత్త వహిస్తూ ఉండగా అక్కడ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా మరోవైపు ఒక వృద్ధుడు చేసిన పనికి అంతా షాక్ అయ్యారు. పొగాకు అంటే చాలా ఇష్టమైన ఓ వ్యక్తిని MRI యంత్రం దగ్గరకు తీసుకెళ్లారు. అయితే అతను మరణం గురించి లేదా అతని అనారోగ్యం గురించి ఆందోళన చెందలేదు. అతను తన పొగాకు గురించి మాత్రమే ఆందోళన చెందాడు. MRI machine పై పడుకుని మరీ పొగాకు చేతిలో వేసుకుని రుద్దుకుంటూ కనిపించాడు. అతను ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత పొగాకు రుద్దడం ప్రారంభించి రాత్రి వరకు రుద్దుతూ నములుతూనే ఉండేవాడు. ఇప్పుడు ఈ యంత్రం వద్దకు వచ్చినా కూడా తన అలవాటును ఎలా వదిలించుకోగలడు? కాబట్టి రెండుసార్లు ఆలోచించకుండా పెద్దాయన తన జేబులో నుంచి ప్యాకెట్ తీసి అక్కడ రుద్దడం ప్రారంభించాడు. వీడియోలో MRI యంత్రం శబ్దం వినిపిస్తున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. రోగి కదలకుండా ఉండాలని అక్కడున్న వైద్య సిబ్బంది సూచించారు. కానీ ఆయన ఈ నియమం పట్టించుకోలేదు. అతని చేయి నెమ్మదిగా అతని నోటి దగ్గరకు వస్తుంది. తరువాత అతను తన జేబులో నుండి ఏదో తీసి చాలా తీవ్రతతో పొగాకును రుద్దడం ప్రారంభించాడు. అది MRI machine కాదు, ఒక పొగాకు కర్మాగారం నడుస్తున్నట్లుగా అనిపించింది అతనికి. ఈ దృశ్యాన్ని చూసి షాక్ అవుతున్నారు. దాన్ని చూసి నవ్వు ఆపుకోలేకపోతున్నారు. ఈ వీడియోని ఇప్పటి వరకు మిలియన్ల మంది వీక్షించారు. చాలా మంది ఈ వీడియోను లైక్ కూడా చేశారు. అటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా వినియోగదారులు వీడియోకు సంబంధించి భిన్నమైన కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటివి భారతదేశంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయని ఒక నెటిజన్ రాసుకొచ్చాడు. మరొక వినియోగదారుడు విధ్వంసం నలుపు తెలివితేటలకు విరుద్ధంగా ఉందని పేర్కొన్నారు.